Hi friends, welcome back to our channel Lakshmi M tips. మేమైతే రీసెంట్గా మా చేలోకి అయితే వెళ్ళామన్నమాట. అప్పుడు తీసిన వీడియో అండి ఇది. వీడియోలో కనిపించిన మా నిమ్మ చెట్లు అండి. నేనైతే ఇంతకుముందు వీడియోస్లో అయితే చెప్పానండి, మేమైతే పుచ్చతోట చూడడానికైతే మేమైతే వెళ్ళామని. పుచ్చతోట పక్కనే అయితే నిమ్మ తోట అయితే ఉందన్నమాట. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉన్నదండి. మేమంతా అలా అయితే తోటంతా తిరిగామన్నమాట. వీడియోలో కనిపిస్తుంది కదా ఆకును మీరేమంటారో కామెంట్ చేయండి. మేమైతే అటిక మామిడాకు అంటాము. ఇదైతే పప్పులోకి చాలా బాగుంటుందండి. ఇంకా రెండు మూడు రకాల ఆకులు అయితే కోసుకున్నామండి. తర్వాత పుచ్చకాయ కోసుకొని అయితే తిన్నామన్నమాట. వీడియోలో కనిపించే ఆకును మీరేమంటారో కామెంట్ చేయండి గుర్తుపడితే. మేమైతే చిలక ముక్కాకు అంటామండి. దీంతో పప్పు కానీ తాలింపు కానీ చేస్తే చాలా బాగుంటుందండి. ఈ ఆకుతో కర్రీ అయితే ప్రిపేర్ చేసి నేను ఒక వీడియో అయితే పెడతానండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఆకు తోటలో అలా ఎక్కువ దొరుకుతుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది.